Welcome to V one news Telangana. Nizamabad లోని ఆదర్శ్ నగర్ లో గల మాతా శ్రీ హింగులాంబికా దేవి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఆలయ నిర్వాహకులు ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా ఆదర్శ్ నగర్లో గల మాతా శ్రీ హింగులాంబికా దేవి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మాతా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దీనిలో భాగంగా గురువారం రేపు ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఉత్సవమూర్తికి అభిషేకము, నిత్య పూజలు, హారతి, ఆరు గంటలకు భజన, రాత్రి ఎనిమిది గంటలకు మహాహారతి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా శుక్రవారం రోజున ఉదయం ధ్వజారోహణ, సుప్రభాతము, ఉత్సవమూర్తికి అభిషేకం, నిత్య పూజలు, హారతి, దుర్గాష్టమి మహాపూజలు, హోమము, అమ్మవారి ప్రసాద వితరణ, అన్నదానం ఉంటుంది. అలాగే సాయంత్రం ఆరు గంటలకు విచిత్ర వేషధారణ పోటీలు, విజయోత్సవ కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. అలాగే భక్తులందరూ అధిక ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఓకే రైట్. बोलो हिंगुलांबिका माता की जय। बोलो हिंगुलांबिका माता की जय। बोलो हिंगुलांबिका माता की जय। ఓం హింగులే పరమ హింగులే అమృతరూపిణి తనుశక్తి మనుశివే. ఓం శ్రీ హింగుళాయ నమః. ఓం హింగులే పరమ హింగులే అమృతరూపిణి తనుశక్తి మనశివే. ఓం శ్రీ ఓం హింగులే పరమ హింగులే అమృతరూపిణి తనుశక్తి మనశివే. ఓం శ్రీ హింగుళాయ నమః. దసరా రెండు వేల ఇరవై నాలుగు లోపల మాతాశ్రీ హింగులాంబికా దేవి ఆలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ దసరా సందర్భంగా అమ్మవారి ముందున్నటువంటి స్థలాన్ని ఆలయ కమిటీ నుండి కొనడం జరిగింది. ఆ స్థలంలో ధ్వజస్తంభాన్ని నిర్మించాలని చెప్పేసి, ప్రతిష్ఠించాలని చెప్పేసి నిర్ణయం ఆధారంగా ఈ దసరా నవరాత్రుల లోపల అమ్మవారి ధ్వజస్తంభం ముందు ముందు భూమి పూజ కొరకు ఏర్పాట్లు చేయడమైంది. భూమి పూజలో ప్రతి భక్తుడు పాల్గొనవచ్చు. ఈ భూమి పూజలో పాల్గొనేవారు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు చెల్లించినట్టయితే వారికి భూమి పూజ చేసుకునే భాగ్యాన్ని అమ్మవారు కలిగిస్తుంది. ఆ భాగ్యాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే ఇట్టి అవకాశము ఒక వంద ఎనిమిది మంది మాత్రమే మాత్రమే ఉంటుంది. కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకు కోరుతున్నాం. అలాగే అమ్మవారి యొక్క సంతానం కావాలనుకుంటే సంతానం కానీ, మనం ఏ కోరిక కోరినా కూడా అట్టి కోరికను నిర్వర్తిస్తుంది అమ్మవారు. కరుణామయురాలు కనుక ఈ అమ్మవారి దగ్గరికి మీరందరూ కూడా ఈ ఇలా దసరా నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ప్రతిరోజు సాయంత్రము ఎనిమిది గంటలకు ఆరతి కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆరతి అమ్మవారికి ఇచ్చే అవకాశం ఉంది. ఇట్టి అవకాశం ఎక్కడ కూడా లేదు. అలాగే ధ్వజస్తంభం భూమి పూజ కూడా సాధారణంగా ఆలయాలలో నిర్వహించరు. మన హింగులాంబికా దేవి కరుణామయురాలు కనుక ఇట్టి అవకాశాన్ని మీ అందరికీ కలిగిస్తూ ఉంది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ప్రతిరోజు రాత్రి మధ్యరాత్రి ఆరతి కూడా ఉంటుంది. మధ్యరాత్రి ఆరతిలో కూడా పాల్గొనాలి. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుతూ బోలో హింగులాంబికా మాతా కీ జై.
ओम हिंगुले परम हिंगुले अमृत रूपिणी तनुशक्ति मनशिवे ओम श्री हिंगुलाय नमः। सभी को नमस्कार। जैसा कि हर वर्ष आ, हमारे आदर्श नगर में स्थित हिंगुलांबिका माता मंदिर में हर वर्ष एक विशेष कार्यक्रम किया जाता है। उसी प्रकार इस वर्ष जो हमारे हिंगुलांबिका माता के आगे का जगह लेकर इस मंदिर का विस्तार करने लगे, इसी विशेष कार्यक्रम के अंतर्गत ध्वजस्तंभ का स्थापना किया जाता है। इस ध्वजस्तंभना के स्थापना के कार्यक्रम के अंतर्गत जो आज से यानी सात दस दो हजार चौबीस से लेकर ग्यारह दस दो हजार चौबीस तक ध्वजस्तंभ स्थापना के लिए भूमि शुद्धि पूजा की जाती है। ऐसे भूमि शुद्धि पूजा के लिए एक सौ आठ दंपतियों को मौका मिलेगा। ऐसे मौके के लिए एक हजार एक सौ सोलह रुपए की राशि जमा की जाने जानी चाहिए। जैसा यह सब कुछ हमारी माता हिंगुलांबिका देवी की कृपा के कारण किया जाता है। हमारे माता हिंगुलांबिका माता ऐसी माता है जो हम कामना करते हैं, हमारी कामना को पूरा करने के लिए वह हमें हमेशा के लिए आशीर्वाद देती है। जैसा कि हम बहुत सारे लोगों को देखते हैं कि यहाँ पर बहुत सारे लोग जिनको संतान नहीं है, जिनको नौकरी नहीं है, जिनको जो भी चाहिए उसे पूरा करने के लिए माता के पास आकर उनकी कामना पूरा करने के लिए, माँ का आशीर्वाद पाने के लिए माता से प्रार्थना करते हैं। तो माता जी उनके कामना को पूरा करने के बाद वे लोग आकर अपने शक्ति के अनुसार माता को जो भी समर्पित करना चाहते हैं समर्पण करते हैं। इसी कारण हम सभी लोग जानते हैं माता हिंगुलांबिका देवी हमारी विश्व कल्याण के लिए हम सभी को आशीर्वाद देते रहती है। इसी कारण हम सभी लोग माता के आशीर्वाद से इस महोन्नत कार्यक्रम को आरंभ किए। धन्यवाद। जय माता, जय हिंगुलांबिका देवी की जय।
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.